Hello friends, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో మన దేశవ్యాప్తంగా తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులకు శుభవార్త తీసుకొచ్చింది. అది కూడా ముఖ్యంగా సీనియర్ సిటిజన్లకు. దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా హిందువులందరూ ఆరాధ్య దైవంగా భావించే కలియుగ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు నిత్యం రోజు తిరుమలకు లక్షల్లో భక్తులు తరలి వస్తుంటారు. ఈ తిరుమలలో భక్తులు మనకి ప్రతిరోజు అలాగే రోజుల తరబడి పండుగ రోజుల్లో నిత్యం స్వామివారిని దర్శించుకునేందుకు క్యూ కాంప్లెక్స్లో చాలా సమయం అయితే వేచి ఉంటారు. దీనికి సంబంధించి టీటీడీ భక్తులకు గుడ్ న్యూస్ చెప్పింది. తాజాగా తిరుమలకు వచ్చే భక్తులకు టీటీడీ చెప్పిన గుడ్ న్యూస్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్, మోటివేషన్, అలాగే తిరుమల తిరుపతి భక్తులందరికీ ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇక వీడియోని చాలామంది స్కిప్ చేసేసి చూడకుండా వెళ్ళిపోతున్నారు. మీకు ఈ వీడియోకి సంబంధించి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ తెలియాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే క్లారిటీగా అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఎంతో ఉల్లాసంగా హుషారుగా స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తులు క్యూ లైన్లో వేచి ఉండేసరికి డీలా పడిపోతున్నారు. వారిలో భక్తి కాస్త అసహనంగా మారుతుంది. తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి వస్తున్న భక్తులు పడుతున్న బాధలు చూసి టీటీడీ తిరుమల శ్రీవారి కోసం తిరుమల శ్రీవారి దర్శనం కోసం భక్తులు పడుతున్న బాధలను టీటీడీ పాలక మండలి తాజాగా గుర్తించింది. టీటీడీ నూతన చైర్మన్ అయిన బిఆర్ నాయుడు అధ్యక్షతన జరిగిన పాలక మండలి సమావేశంలో కేవలం అరగంట గంటలోపే భక్తులకు దర్శనమయ్యి మనకి దేవాలయం నుంచి బయటకు వచ్చేలా ఏర్పాట్లు చేయాలని చెప్పి అధికారులు అయితే భావిస్తున్నారు.
అసలు ఈ ఏఐ టెక్నాలజీ ఎలా పనిచేస్తుంది? ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. శ్రీవారి దర్శనం కేవలం గంటలోపే దర్శనం కావాల్సిన భక్తులు ఆధార్ కార్డు నంబర్ ప్రకారం ఫేస్ రికగ్నైజేషన్ రసీదు ఇస్తారు. అందులో మీ ఫేస్ యాభై శాతం వరకు కవర్ అయినా శ్రీవారి దర్శన సమయానికి సంబంధించిన ఒక టోకన్ను అందజేస్తారు. ఈ టోకెన్ తీసుకున్న భక్తులు వారికి సూచించిన సమయానికి నేరుగా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ దగ్గరికి చేరుకోగానే ఫేస్ రికగ్నైజేషన్ ప్రవేశం ద్వారా దగ్గర స్కానింగ్ అనంతరం క్యూ లైన్లోకి పంపుతారు. ఈ క్యూ లైన్లోకి వెళ్లిన వారందరికీ గంటలోపే శ్రీవారి దర్శనం పూర్తవుతుంది. ఈ టోకెన్ జారీ కోసం దాదాపు నలభై ఐదు కౌంటర్లను టీటీడీ ఏర్పాటు చేయనున్నారు. ఇది సిబ్బందితో పని చేయకుండా పూర్తిగా ఏఐ టెక్నాలజీతో పనిచేస్తుంది. ఈ విధానం అమలు చేసేందుకు ఏఐ సాఫ్ట్వేర్ అందించేందుకు ఇప్పటి వరకు నాలుగు విదేశీ సంస్థలు ఆసక్తి చూపుతున్నట్లు సమాచారం. ఇది సక్సెస్ అయితే మాత్రం భక్తులందరూ ఎంతో వైపు క్యూ లైన్లో మెయింటెనెన్స్ చేయడమే కాకుండా వీఐపీలను ఎంతో తగ్గిస్తే అంత సామాన్య భక్తులకు మెరుగైన సేవలు అందే అవకాశం ఉందని నూతన T T D chairman B R Naidu Twitter వేదికగా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
సో ఇది ఫ్రెండ్స్, తాజాగా తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవారి భక్తుల కోసం తీసుకొచ్చిన ముఖ్యమైన ఏఐ కొత్త అప్డేట్. దీని ద్వారా మనకి త్వరగా దర్శనం అయిపోతే భక్తులకు ఎంతో మేలు కలుగుతుంది. తాజాగా టీటీడీ బోర్డు తీసుకొస్తున్న ఈ సరికొత్త రూల్ పై మీరేమనుకుంటున్నారో మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. అలాగే మీరు రీసెంట్గా తిరుమల వెళ్ళి దర్శనం చేసుకుంటే ఓం నమో వెంకటేశాయ అని కామెంట్స్లో టైప్ చేసి ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.